నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో ఏ ప్రాంతం వారు ఎప్పుడు రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషిస్తారో అర్థం కాదు. ఎక్కడో రాయలసీమ నుంచి వచ్చి ఉత్తరాంధ్రలో పూర్తిగా గ్రామీణ నేపథ్యం ఉన్న అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేసి నెగ్గిన సీఎం రమేష్ ఇప్పుడు బీజేపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యంగా Uttarandhra bjp నేత ఎవరని అడిగితే సీఎం రమేష్ అని చెప్తున్నారు. చింతకుంట మునిస్వామి రమేష్ అంటే చాలామందికి తెలియదు, కానీ సీఎం రమేష్ అంటే అందరికీ తెలిసిన పేరు. సీఎం రమేష్ పెద్ద పారిశ్రామికవేత్త, ఇంకా ఎంతో తెలివైన రాజకీయ నాయకుడు కూడా. సీఎం రమేష్ 2014లో తెలుగుదేశం పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1985లో TDP లో చేరి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు చిత్తూరు జిల్లా ప్రచార కార్యదర్శిగా పనిచేశారు. 1989 ఎన్నికల్లో కుప్పం ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. 2012లో రాజ్యసభ సభ్యునిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి నామినేట్ అయ్యారు. ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా ఎన్నిక కావటం విశేషం. సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడిగా వివిధ కమిటీల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. మార్చి 2018లో రెండోసారి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. 2019 జూన్ 20న సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్తో కలిసి ఆయన బీజేపీలో చేరారు. ఏపీలో 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా బీజేపీ నుండి అనకాపల్లి లోక్సభ స్థానానికి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు. నాన్ లోకల్, అది కూడా పక్క జిల్లా కూడా కాదు, 10 జిల్లాల అవతల వ్యక్తి అయి ఉండి కూడా గెలిచారంటే ఆయన రేంజ్ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ విశాఖ పర్యటనలో సీఎం రమేష్ హవా బాగా కనిపించింది. ఆయన మోదీకి స్వాగతం పలుకుతూ సభలో కూడా ప్రసంగించారు. బీజేపీకి చెందిన అనేక ఇతర నేతలు ఉన్నప్పటికీ సీఎం రమేష్కి ఆ అవకాశం ఇవ్వడం ద్వారా బీజేపీ పెద్దల దగ్గర ఆయన సాన్నిహిత్యం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఏపీ నుంచి బీజేపీ తరపున గెలిచిన సామాజిక సమీకరణాల వల్ల కేంద్ర మంత్రి పదవి ఆయనకు దక్కలేకపోయింది. రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ వంటి ముఖ్యమైన పదవిని ఆయనకు కేంద్ర పెద్దలు కట్టబెట్టారు. బీజేపీకి ఎంతో ప్రతిష్టాత్మకమైన జమిలీ ఎన్నికలకు సంబంధించి నియమించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీలోనూ రమేష్కి చోటిచ్చారు. బీజేపీ పెద్దలతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయనడానికి ఇవే ఉదాహరణలు. ఎన్నికలకు ముందు సీఎం రమేష్ కేవలం రాయలసీమ నేతగానే ఉండేవారు. బీజేపీ TDP మధ్య సయోధ్య కుదర్చడంలో pawan kalyan తో పాటు సీఎం రమేష్ కీలక పాత్ర పోషించారని అంటారు. విశాఖలో నరేంద్ర మోదీ వస్తే బీజేపీ ఫ్లెక్సీల్లో మోదీ, సీఎం రమేష్ ఫోటోలు ఎక్కువగా కనిపించడం ద్వారా కాషాయ పార్టీలో ఆయన పరపతి ఏ స్థాయిలో ఉందో అందరూ అనుకుంటున్నారు.
ఈ పర్యటన ద్వారా గతంలో హవా కొనసాగించిన జీవీఎల్ నరసింహారావు, మాధవ్ లాంటి వారిని బీజేపీ పక్కన పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఒకానొక దశలో విశాఖ సీటును బీజేపీకి ఇస్తే జీవీఎల్ నరసింహారావుకి సీటు గ్యారంటీ అని భావించారు. అంతెందుకు, సీటు నాదే గెలుపు నాదే అంటూ జీవీఎల్ ప్రచారం కూడా చేసుకున్నారు. అయితే బాలయ్య చిన్న అల్లుడు, గీతం విద్యా సంస్థల చైర్మన్ మాతుకుమిల్లి శ్రీభరత్ TDP అభ్యర్థిగా అక్కడ పోటీ చేసి ఘన విజయం సాధించారు. విశాఖ సీటు దక్కకపోవడంతో జీవీఎల్ చాలా కాలం నుంచి బీజేపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. విశాఖను కాదని అనకాపల్లి సీటుపై కన్నేసిన రమేష్కి అటు chandrababu ఇటు మోదీ దగ్గర ఉన్న పరిచయం బాగా కలిసొచ్చింది. మిగతా నేతలందరినీ వెనక్కి నెట్టేసి ఆయన ముందు వరుసలో నిలబడ్డారు. 13,50,000 ఓటర్లు ఉన్న అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో కాపు, గవర, కొప్పుల వెలమ సామాజిక వర్గాల ఓట్లే ఎక్కువగా ఉంటాయి. ఈ మూడు సామాజిక వర్గాల ఓట్లే దాదాపు 70%గా చెప్తారు. అందుకే అనకాపల్లికి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ మూడు కులాల వారినే అభ్యర్థులుగా పెడుతుంటారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి జిల్లాలోని మాడుగుల నియోజకవర్గానికి చెందినవారు. 13,50,000 ఓట్లు ఉన్న అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో కాపు, గవర, కొప్పుల వెలమ సామాజిక వర్గాల ఓట్లే ఎక్కువగా ఉంటాయి. ఈ మూడు సామాజిక వర్గాల ఓట్లే దాదాపు 70%గా చెప్తారు. అందుకే అనకాపల్లికి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ మూడు కులాల వారినే అభ్యర్థులుగా పెడుతూ ఉంటారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి జిల్లాలోని మాడుగుల నియోజకవర్గానికి చెందినవారు కాగా, సీఎం రమేష్ స్వస్థలం రాయలసీమలోని కడప జిల్లా. పొత్తుల్లో భాగంగా అనకాపల్లి బీజేపీకి కేటాయించడంతో ఆ పార్టీ సీఎం రమేష్కి ఛాన్స్ ఇవ్వడంతో తొలిసారిగా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి పోటీ చేశారు. వైసీపీ నేతలు నాన్ లోకల్ అంటూ ప్రచారం చేసిన కూటమి సునామీలో ముత్యాల నాయుడు కొట్టుకుపోయారు. సీఎం రమేష్ సామాజిక వర్గం కూడా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా ఉండడంతో బీజేపీలోని మిగిలిన ఆశావాహుల్ని వెనక్కి నెట్టి టికెట్ దక్కించుకుని గెలిచి తన సత్తా చాటారు సీఎం రమేష్. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం సీఎం రమేష్కి ఇదే తొలిసారి. సీఎం రమేష్ తన వాక్చాతుర్యంతో ఘాటైన విమర్శలు చేశారు. ఇటు chandrababu అటు మోదీ దగ్గర రమేష్ కున్న పలుకుబడి కారణంగా ఉత్తరాంధ్రలోని బీజేపీ నేతల్ని కాదని సీఎం రమేష్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలవడం మామూలు విషయం కాదు. 2024 ఎన్నికల సందర్భంగా వైసీపీకి జనసేన కంటే తక్కువ సీట్లు వస్తాయని జోష్యం కూడా చెప్పారు. అది నిజమైంది. తనపై వైసీపీ నేతలు దాడులకు తెగబడినా ఆయన ఎదుర్కొని అనకాపల్లిలో గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. అనకాపల్లి, అరకు లోక్సభ స్థానాల్లో ఇంతకు ముందెప్పుడూ బీజేపీ విజయం సాధించలేదు. ఈసారి అనకాపల్లిలో మాత్రం బీజేపీ జెండా ఎగిరింది. కడప, అనకాపల్లి మధ్య తిరుగుతూ కూటమి నేతలతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మొత్తం మీద లేటుగా వచ్చినా లేటెస్ట్గా తన పొలిటికల్ స్ట్రాటజీతో సీఎం రమేష్ ముందుకు సాగిపోతున్నారు.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.